tirupati రాస్ బిల్డింగ్లో మంగళవారం ఘనంగా విశ్వకర్మ జయంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ విశ్వం పుట్టకముందే అంధకారం నుండి విశ్వకర్మ అవతరించారని, సృష్టికి ప్రతి సృష్టిగా పంచబ్రహ్మలు సృష్టికి ప్రతి సృష్టిగా పంచబ్రహ్మలను విశ్వకర్మ సృష్టించి తద్వారా పంచవృత్తులైన ఆభరణాల తయారీకి బంగారు, వ్యవసాయ పనిముట్లకు ఇనుము, రాగి, ఇత్తడి వంటి పాత్రలు, గృహాలకు చెక్క తలుపులు, కిటికీలు తదితర లోహాపు వృత్తులను విశ్వబ్రాహ్మణులు చేసే విశ్వబ్రాహ్మణులు తయారు చేసేలాగా సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వకర్మ గొప్పవాడని స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కొనియాడారు. మానవులు ఆది మానవుల దశ నుండి ఉత్తమ మానవులుగా మారడానికి దైవభక్తి మీద వారి ధ్యాసను మరలించడానికి విశ్వబ్రాహ్మణులు వారి వృత్తుల ద్వారా కాలానికి అనుగుణంగా ఆధునిక యుగానికి నాంది పలికారని కొనియాడారు. అలాగే చంద్రగిరి మెయిన్ రోడ్డులోని పేరూరు వద్ద ఉన్న జగద్గురు మదిర్వాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నుండి కూడా ఇదే రోజు మంగళవారం విశ్వకర్మ జయంతిని ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణులైన శ్రీమంతుల రామయ్య, చేజర్ల మనోహరాచారి, ఉమాపతి ఆచారి తదితరులు ఈ జయంతోత్సవానికి విచ్చేశారు.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఏకమయ్యి ఒక తాటిపైకి వచ్చి ఐకమత్యంతో కులమతాలకు అతీతంగా కూడా ఈరోజు అంగరంగ వైభవంగా ఉదయం కలశాలు ప్రోగ్రాంతో మొదలయ్యి విఘ్నేశ్వరుడు పూజ మొదలయ్యి అలాగే యజ్ఞయాగాదులు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగాయి. కాబట్టి విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా ఐకమత్యంతో ఇంతకంటే కూడా రెట్టింపుగా కూడా చేయాలని చేసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. విశ్వకర్మ భగవానుడు అంటే ఈ విశ్వ సృష్టికి, మళ్ళీ కూడా చెప్తున్నా, విశ్వ సృష్టికి మూలకర్త ఆయన, ఈ విశ్వానికే సృష్టికర్త విష్ణు, ఈశ్వరుడు, బ్రహ్మనుడు, మనుమయ, త్వష్ట, శిల్పి, విశ్వ బ్రహ్మలను సృష్టించింది ఆయన. బ్రహ్మదేవుని సృష్టికర్తగా బ్రహ్మదేవుని సృష్టికర్తగా స్థితికారకుడిగా విష్ణువుని, లయకారుడుగా పరమేశ్వరుని కూడా సృష్టించి ఈ ఈ ప్రపంచాన్ని ఇలా నడపాలని ఆయన ఆయన ఆశీర్వాదంతోనే జరుగుతుంది అన్నీ కూడా. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా విశ్వబ్రాహ్మణులు ఐక్యమయ్యి ఇలాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, భక్తి భావం తగ్గిపోతున్న ఈ సందర్భంలో అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనం.